So look at this, ఈ బ్యూటిఫుల్ బేబీని చూసారు కదా. ఎన్ని డిఫికల్టీస్ అయిన తర్వాత ఈ బేబీ ఈ కపుల్కి దొరికింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం ఈ కపుల్ ఎవరైతే ఉన్నారో, ఈ పిక్చర్లో ఉన్న కపుల్, వీళ్ళకి మ్యారేజ్ అయ్యి మోర్ దాన్ 13 years అయింది. మల్టిపుల్ ఐయుఐ సైకిల్స్ చేయించుకున్నారు, మల్టిపుల్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకున్నారు. ఎక్కువ దగ్గర దగ్గర 3 or 4 cycles తీసుకున్న తర్వాత ఎక్కడా సమస్య అనేది దొరకట్లేదు. కౌంట్స్ బాగున్నాయి, అమ్మాయికి ఎగ్స్ మంచిగా వస్తున్నాయి, మంచిగా ఎంబ్రియోస్ వస్తున్నాయి, కానీ ఎంబ్రియోస్ అతుక్కోవట్లేదు. థైరాయిడ్ కొంచెం ప్రాబ్లం ఉంది, కొద్దిగా weight on the higher side ఉన్నారు. నా దగ్గరికి రావటం జరిగింది. సో వీళ్ళకి ఇనీషియల్ పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్లో అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది చూసుకుని ఐడెంటిఫై చేసి థైరాయిడ్ సమస్య, వెయిట్ తగ్గటానికి మంచి డైట్, లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ చెప్పిన తర్వాత she was so motivated, she was so positive అనమాట. అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యారు. ప్రీవియస్గా వీళ్ళకి ఆ గైడెన్స్ అనేది ఇంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి తెలియలేదు. సో ఇవన్నీ ఫాలో అయిన తర్వాత she lost significant amount of weight and ఆ ఆరోగ్యకరమైన ఆహారం ఇవన్నీ తీసుకుంటూ ఉండగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మన దగ్గర ఉన్న అవైలబుల్ అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో 5th day blastocyst transfer, genetic testing చేసుకుని embryos, endometrial receptivity assay, ERA based transfer చేసుకున్నప్పుడు ఫస్ట్ సైకిల్లో she conceived and this is the beautiful baby that they've got after so many years of struggle. So ఎప్పుడూ కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో వన్ టైం చేసుకున్నాము, 2 సార్లు చేసాము, 3 సార్లు చేసాము, ఎన్నిసార్లు ప్రయత్నం చేయమంటారు అనేది కాదు. ఆ చేసే ప్రయత్నం కరెక్ట్ అప్రోచ్లో, కరెక్ట్ గైడెన్స్లో, మీకు ప్రాపర్ గైడెన్స్లో మనం ముందుకి అడ్వాన్స్ ఫర్ ఎక్కడ ప్రాబ్లం ఉంది అని ఐడెంటిఫై చేసి దాన్ని మనం కరెక్ట్ చేయగలిగితే కనుక మల్టిపుల్ సైకిల్స్ కూడా అవసరం లేదండి. ఫస్ట్ సైకిల్లో కూడా సక్సెస్ వచ్చే అవకాశాలు చాలా చాలా బాగుంటాయి. మీ సక్సెస్ స్టోరీ కూడా నేను ఈ రకంగా వినాలి అని ఆశిస్తూ, మీకు ప్రెగ్నెన్సీ తొందరగా పాజిటివ్ రావాలని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం.